సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండండి. ఈరోజు saivakku, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి వాళ్ళ ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడూ అనుకోవద్దు. జీవితంలోకి ఏ పరిస్థితి వచ్చినా వాటికంటే మీరే ఎక్కువ శక్తిమంతుల్ని ఎప్పుడూ గుర్తుంచుకుంటూ ఉండాలి. విన్నది ఏదైనా వెంటనే నమ్మేయకూడదు. ఎందుకు అనంటే నిజానికంటే అబద్ధానికి వేగం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఒక నెగిటివ్ ఆలోచన మీ 99% పాజిటివ్ శక్తిని నాశనం చేస్తూ ఉంటుంది. అందుకే నెగిటివ్ ఆలోచన విధానాన్ని కానీ నెగిటివ్ మాటల్ని కానీ నువ్వు వింటూ ఉండవద్దు. ఎప్పుడూ కూడాను ఎప్పుడు పాజిటివ్ మాటలతోనే వెళ్తూ ఉండాలి. మీ వెనక మాట్లాడే వాళ్ళ మాటలు పట్టించుకుంటే జీవితంలో ఎప్పటికీ కూడా నువ్వు ముందుకు వెళ్ళలేవు. మనస్సులోని బాధను వెంటనే చెరిపేయండి. లేకపోతే వేల సంతోషాలను ఒక్క బాధ చెరిపేస్తూ ఉంటుంది. సగం నిండిన గ్లాసును చూసి ఒకరు సగమే ఉందని బాధపడితే మరొకరు సగం ఉంది కదా అని ఆనందపడతారు. కారణం సందర్భం ఒకటే అయినా దానిని మీరు స్వీకరించే విధానంపై.
अरे महीप का बर्थडे है भैया, आग लगा देंगे, आग लगा देंगे, आग लगा देंगे।
ఆధారపడి ఉంటుంది. బాధైనా సంతోషమైనా జీవితంలో గొప్పది. అన్నీ ఎప్పుడు కూడా గర్వపడకూడదు. మనిషి జీవితంలో అదృష్టం అనేది ఎంతకాలం ఉంటుందో చెప్పలేము. అలాగే చావాలా బతకాలా అన్న రోజులైతే ఖచ్చితంగా వస్తాయి. ఆ రోజులు పడ్డ కష్టాలు అవన్నీ కూడాను అన్నీ గుర్తుకొచ్చేలా చేస్తుంది జీవితం. ఎప్పుడూ కూడా పేదవారిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదరికంగా మరణించటం మాత్రం అది నీ తప్పే అవుతుంది. పుట్టుకతోనే వ్యక్తిత్వం లేకపోవచ్చేమో కానీ చనిపోయేటప్పటికి మనిషికి మనిషిగా ఉండాలి. నేర్చుకునేటప్పుడు దెయ్యంలా కష్టపడాలేమో కానీ పనిలో దైవత్వాన్ని ఉట్టిపడేలా ఉండాలి. ఎప్పుడైతే మనం ఎవ్వరినీ కూడాను అనుకరించవద్దు. కానీ ప్రతి ఒక్కరి నుంచి కూడా నేర్చుకోవాలి. నీవు సాధారణంగానే జన్మించి ఉండొచ్చు, కానీ మరణించేలోపు మంచి పేరు తెచ్చుకోవాలి. జీవితం మీరు అనుకున్నట్లు ఉంటుందని ముందే ఊహించుకోకండి. ఎందుకంటే పరిస్థితుల వల్ల మీరు ఊహించుకున్నదంతా కూడా నిజం అవ్వకపోతే ఎంత ఆనందాన్ని అనుభవిద్దామనుకున్నా సరే అంతకు మించి రెట్టింపు బాధను భరించాల్సి ఉంటుంది. ఊహ ఊహే కదా అని జీవితం కూడా జీవితమే అవుతుంది. మనిషి మనిషిగా బతకాలి అని అంటే లేని వారిని చూసి ఎగతాళిగా నవ్వుకోకూడదు. ఉన్నవారిని చూసి కుళ్ళుతో ఏడవకూడదు. ఎవ్వరితోనూ ఏ విషయంలో కూడాను పోల్చుకోకూడదు. కుదిరితే కావాల్సినంత సంపాదించుకోవాలి, లేకపోతే ఉన్నదానితో సంతోషంగా బతకాలి, అలవాటు చేసుకోవాలి. గ్యారంటీ వారంటీ లేని ఈ జీవితానికి పనికిమాలిన విషయాల గురించి బాధపడుతూ వేస్ట్ చేసుకోకూడదు. అదృష్టం కావాలంటే ఎదురు చూడాలి, అవకాశం కావాలంటే సృష్టించుకోవాలి. మనిషికి గొప్ప ఆభరణం వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వ విలువ మీ జీవన విధానాన్ని మార్చేస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లేమీ కాదు. అందుకే ఎన్నడూ కూడాను ఆ విలువలను చేజార్చుకోవద్దు. నీ మొదటి విజయం ఏంటో తెలుసా? నిన్ను నీవు ప్రేమించుకోవటం, నిన్ను నీవు గౌరవించుకోవటం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ కూడాను నువ్వు చేసే జీవితంలో విజయం సాధించినట్లే అవుతుంది. నీ జీవితం నీకు కేవలం సంతోషం మాత్రమే ఇవ్వదు, బాధను కూడా ఇస్తుంది. కీళ్ళు విరిచి నిన్ను మోకాళ్ళపై నిలబెడుతుంది. నువ్వు ఇంకెవరో దీనికి అతీతం కాదు. అందరికీ ఇదే జరుగుతుంది. నిన్ను ఎంత బాధ పెడుతుంది అనేది కాదు, నువ్వు ఎంత బాధను మోయగలవు అనేదే ముఖ్యం. మిమ్మల్ని బాధించిన వారిపై ప్రతీకారానికి మీరు ఎంత మాత్రము కూడా ప్రయత్నించకండి. కర్మ తన పని తాను చేసుకుంటూ పోతుంది. మీరు అలా కూర్చొని చూస్తూ ఉండండి. మీ కళ్ళ ఎదుటే మీకు చేసిన దానికి రెండింతల వారు అనుభవిస్తూ ఉంటారు. లోపల ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడుతున్న కొందరు మంచి వాళ్ళుగానే చలామణి అవుతున్నారు. అలాగే చుట్టూ ఉన్న సమాజంలో కూడాను మీరు చేసిన తప్పులన్నింటికంటే చెయ్యని తప్పులకు మిమ్మల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపే వాళ్ళే మీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటి వారిని ఎంత చెడ్డవానిగా చూపించడానికైనా సరే ఆలోచించరు. కాబట్టి నువ్వు ఒకరికి కీడు తలపెట్టాలని చూస్తే నీకు కీడు చేసేవారే నీ పక్కన ఉంటున్నారని గుర్తుంచుకోవాలి. ఎవరు ఏది ఇచ్చినా మనస్ఫూర్తిగా స్వీకరించాలి. ఇచ్చిన వారిని మనసులో దాచుకోండి. ఎప్పటికైనా వారికి వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలి కదా. అది సహాయమైనా సరే, సహకారమైనా సరే, బాధైనా సరే, నమ్మక ద్రోహం అయినా సరే, ప్రేమైనా సరే, ఏదైనా ఉంచుకోవద్దు. ఓ పక్షి మరణం బోయవానిని వాల్మీకిని చేస్తే, శూర్పణఖ మాట మాత్రం రావణునంతటి వాడికే బుద్ధిశాలిని మూర్ఖుని చేసింది. అసలు మంచి చెడు అనేవి ఆ పరిస్థితుల్లో మీ ఆలోచనలు బట్టే ఉంటాయి. ఇవన్నీ కూడాను బాధల్ని బంతిలా, ఆపదని ఆట వస్తువులాగా మార్చుకోగలిగితేనే ఆలోచన రావాలి. కష్టాన్ని కొత్త ఆటగా నేర్చుకోవాలి. ఆసక్తి కలిగితే అప్పుడే జీవితం ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. ఎప్పుడైతే మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళకు ఏదైనా చెప్పచ్చు, కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా అపార్థం చేసుకునే వాళ్ళకి ఏది చెప్పకపోవడమే మంచిది. నువ్వు ఓడిపోవటానికి ఇంత దూరం రాలేదు, నెగ్గడానికి వచ్చావు కాబట్టి పట్టు వదలకుండా ఇదే ఆఖరి అవకాశంగా భావించి గెలుపు సాధించు. కష్టాలు ఏవైనా సరే వంటిగానే ఎదుర్కోవాలి. నిర్ణయాలు ఎప్పుడైనా సరే నిశ్శబ్దంగానే తీసుకోవాలి. సహనంతో ఉండే వ్యక్తికి వచ్చే కోపం ఆకలితో ఉన్న సింహం కన్నా ప్రమాదకరమైనది. వాటి సమాధానం సింహగర్జన లాంటిది. కొన్ని మాటలు కొందరి ప్రవర్తనని ఓపిగ్గా గమనిస్తూనే ఉంటాయి. ఏదో ఒక రోజు గర్జించే రోజు కూడా వస్తుంది. ఆ రోజు ఎవ్వరిని కూడా వదలదు. ప్రత్యేకత కావాలనుకున్నప్పుడు ముందు పలకరించేది కష్టాలే. వాటిని అధిగమిస్తే జయం మీ వెంటే ఉంటుంది. క్రమశిక్షణ అంటే కేవలం పనులు చేయటం మాత్రమే కాదు, వాటిని సరైన సమయంలో చేయటం. కొన్ని ముగింపులు ఆనందాన్ని ఇవ్వలేకపోయినా కూడా సరికొత్త ప్రయాణాన్ని ఆరంభించడానికి సరిపడా అనుభవాలను ఇస్తాయి. నిద్రించడం మాత్రమే కాదు, కష్టపడితేనే కలలు నిజమవుతాయి. మీ కలలు సాకారం కావాలి అంటే కృషి చేయాలి. కష్టపడి పనిచేస్తేనే మీరు అనుకున్నది సాధించగలరు. సమయం విలువ తెలుసుకోండి, అది తిరిగి రాదు. కానీ మీ ఆచరణలు మాత్రం మీ విజయాన్ని తిరిగి తెస్తాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం చాలా ముఖ్యం. మీరు ఎలా ఆచరిస్తే అదే మీ విజయానికి కూడా దారితీస్తూ ఉంటుంది. మీ లక్ష్యం మీ కళ్ళల్లో స్పష్టంగా ఉండాలి. అది మాత్రమే మీ దారి. మీ లక్ష్యం ఎప్పుడూ మీ కళ్ళ ముందు ఉండాలి. దానిని స్పష్టంగా చూసుకుంటూ ముందుకెళితేనే మీరు విజయం సాధిస్తారు. విజయం సాధించాలి అంటే మొదట మీపై మీకు నమ్మకం అనేది, మీ విజయానికి నమ్మకం ఉండాలి. అప్పుడే మీ విజయానికి మంచి దారి ఏర్పడుతుంది. ఆపదలలో ఆగిపోవద్దు. అవి మీ ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికే వచ్చినవి. ఏ సమయంలోనైనా జీవితంలో ఎదురయ్యే సవాళ్ళు మీరు ఎలా ఎదిరిస్తామనే దానిపై ఆధారపడి ఉంటాయి. మీ ఆత్మవిశ్వాసం, మీ ధైర్యం మాత్రమే మీకు విజయం అందిస్తుంది. ప్రతి అడ్డంకి కూడాను మీ విజయానికి మెట్టు మాత్రమే.
మీరు ఎదుర్కొంటున్న ప్రతి అడ్డంకి ఏదో ఒక కారణంతో మీకు ఎదురవుతోంది. ఆ అడ్డంకులను అధిగమించటం మీ విజయానికి మరో మెట్టుగా కూడా ఉంటుంది. ఎదుటివారి మాటలు మీ విజయాన్ని నిర్దేశించవు. మీ కృషి మాత్రమే నిర్దేశిస్తుంది. సంతోషంగా ఉన్నప్పుడు పక్కన నిలబడటం కాదు, కష్టంలో ఉన్నప్పుడు చేయందించటమే మానవత్వం. జీవితం లక్ష్యాలను చేరుకోవటానికి ప్రయత్నిస్తే మాత్రమే సంతోషంగా ఉంటుంది. కష్టాలను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి. ఏ మార్గం ఎప్పుడూ కూడా సులువైనది కాదు, కానీ మీరు వెళ్తున్న దారి మాత్రం, మార్గం మాత్రం మీ విజయానికి పునాది అవ్వాలి. మీరు ఎంచుకున్న మార్గం ఎంత కష్టమైనదైనా సరే దాన్ని పూర్తి చేయడమే మీ లక్ష్యం. అడుగు వేసే ముందుకు వెళ్ళినప్పుడు మీరు దారిని సృష్టించగలరు. అలాగే జీవితంలో విజయాన్ని సాధించడానికి కష్టపడాలి. ఎవ్వరి సహాయం కోసం ఎదురు చూడకూడదు. ఎప్పుడైతే మీది కాని పెద్ద బంగ్లాలో బలవంతంగా ఉండటం కన్నా మీదైన పూరి గుడిసెలో స్వేచ్ఛగా బతకటం ఎంతో ఉత్తమం. పొంగేవాడెప్పుడూ కూడా పొయ్యపాలే, అణిగి ఉన్నవారే ఆకలి తీర్చుతారు. అందుకే అంటారు ఆర్భాటాల కంటే కూడాను ఆ అనుకవే చాలా మిన్న అని. జీవితంలో మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు లభించవు. మీరు దేనికి అర్హులో అవి మాత్రమే లభిస్తాయి. తింటే తీపిపై కూడా విరక్తి కలుగుతుంది. చేదు రుచి చూసినప్పుడే తీపిలో మాధుర్యం తెలుస్తుంది. కష్టం కూడాను మనిషికి అలాంటిదే. ఏది అసాధ్యం కాదు. అలాగే మీరు సాధించగలరు అనే నమ్మకం ఉండాలి. మీరు ఉన్నంత వరకు ఏదైనా మీ మనస్సును దానికి సెట్ చేసుకుంటూ ఉంటుంది. దాన్ని వదులుకోవద్దు. ఎప్పుడైతే చావో రేవో తేలిపోవాలని రోజు ప్రయత్నం చేసే గెలుపు దక్కి తీరుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను మనిషికి ప్రశాంతత ఇచ్చేది ప్రకృతి కావచ్చు, కానీ మనస్సుకు ప్రశాంతత ఇచ్చేది మాత్రం ఇష్టమైన వారి పలకరింపు. ఒంటరిగా నడవాల్సిన సమయంలోనే నీ బలం ఏంటనేది నీకు తెలుస్తుంది. దేవుడిని ఆదాయం తక్కువైనా కడుపు నిండా ఆహారాన్ని ఇవ్వమని, ఆయుష్ తక్కువైనా రోగము లేని ఆరోగ్యాన్ని ఇవ్వమని, వసతి తక్కువైనా ప్రియమైన తోడునివ్వమని, డబ్బులు తక్కువైనా పూజించే మనస్సునివ్వమని, బంధాలు తక్కువైనా నమ్మకమైన స్నేహాన్ని ఇవ్వమని అడగాలి. ఇవన్నీ ఎప్పుడైతే అడుగుతామో ఖచ్చితంగా మనం ఒక మంచి దారిలో వెళ్తున్నామని మనకి భగవంతుడు మనకు మంచి దారి అనేది చూపిస్తాడు. omsairam.
बुआई का टाइम है, कुछ पैसे देंगे?
नए औज़ार लाने हैं, पैसे ब्याज से उठाने पड़ेंगे।
खाद खरीदना है, कुछ पैसे मिलेंगे?
कितना घायल होता था किसान का स्वाभिमान जब जब वो लेता था पैसे उधार। पर अब वो दौर नहीं। 6 साल से प्रधानमंत्री मोदी जी सीधे किसान के बैंक खाते में डाल रहे हैं रुपए 6000 पीएम किसान सम्मान।